హాయ్ అండి అందరికీ, సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బ్లెస్సింగ్స్ ఎల్లప్పుడూ మా మీద ఉండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో గురించి మా తమ్ముడైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాడండి.
ఈరోజు వీడియోలో నా చిన్నప్పుడు బట్టలు చూపించబోతున్నాను. ఇప్పుడు మా అమ్మ ఎక్స్ప్లెయిన్ చేయబోతుంది.
హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో చిన్నప్పుడు మా పిల్లల బట్టలండి. మగపిల్లలు పుడితే వాళ్ళకి ఏమంత బట్టలు ఉండవు కదండి. ఏ మోడల్ వేయాలా, ఎలా వేయాలా అనేది అందరికీ అర్థం కాని విషయం. ఆడపిల్లలకైతే చాలా మోడల్స్ ఉంటాయి కానీ మగపిల్లలకు ఉండవు కదా. ఇది మా పిల్లలు చిన్నప్పుడు మేము తీసుకున్నామండి, గుర్తుగా ఉంటుందని. అదే ఈ వీడియోలో ఈరోజు ప్లస్ పాయింట్ అయింది. ఇందులో పైజమా కుర్తా, పంచ, సిసింద్రి డ్రెస్సు, నిక్కరు షర్ట్లు, జుబ్బాలు అండ్ ఆ వైట్ది దాన్ని ఏమంటారో నాకు తెలియదండి, ఫ్రాక్ డ్రెస్ అంటారో మరి ఏమనేది మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. ఆ డ్రెస్ మాత్రం ఏమంటారనేది నాకు ఐడియా లేదు. ఇవన్నీ మా పిల్లలు చిన్నప్పుడు మేము కొన్న బట్టలండి. గుర్తు కోసమని ఇట్లా ఫోటోలు తీసుకొని ఉంచుకున్నాము. అవి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయాలనిపించి ఆ ఫోటో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇందులో షార్వాణి, నిక్కరు షర్ట్లు, ఆ నిక్కరు షర్ట్లు, సిసింద్రి డ్రెస్సులు, ఆ మధ్యలో ఆ వైట్ది అనేది ఏంటనేది నాకు తెలియదండి, మరి ఫ్రాక్ డ్రెస్ అంటారు కావను. అదేవిధంగా ఇందులో పంచ, సిసింద్రి డ్రెస్సు, నిక్కరు షర్టు అండ్ జుబ్బా. దానికి వచ్చేసి హ్యాండ్స్కి లెగ్స్కి కూడా సాక్సులు లాంటివి ఉంటాయి కదండి చిన్నప్పుడు పిల్లలప్పుడు, అవి కూడా ఉన్నాయి. ఇందులో పంచ, కోటు డ్రెస్ అండి. ఆ నిక్కరు షర్టుకి ఆ షర్టుకి కోట్ వచ్చింది చూడండి, అది కోటు డ్రెస్సు, షార్వాణి అండ్ జుబ్బా ఇంతవరకు ఉన్నాయండి ఇందులో. ఇవి వచ్చేసి సిసింద్రి డ్రెస్సులు, ప్యాంటు షర్టు, నిక్కరు షర్టు, స్లీవ్లెస్ నిక్కరు షర్టు. ఆ సిసింద్రి డ్రెస్కి ఎల్లో కలర్ దాని క్యాప్ కూడా వచ్చిందండి. పైజమా కుర్తా, పంచ, ఇవన్నీ టోటల్ డ్రెస్సులు అండి. ఆడపిల్లలకి కొనాలంటే బొచ్చెడు రకాలు చూపిస్తారు కానీ మగపిల్లలకి ఏమంత ఉండవు కదండి. అది మీకు ఏమన్నా యూజ్ అయితే ఉపయోగపడుతుందేమో అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాము. ఇవన్నీ గుర్తుగా ఉంటుందని మా చిన్న పిల్లలప్పుడు ఆ డ్రెస్సులన్నీ అలా పెట్టి ఒక ఫోటో తీసామండి. అది మీ ముందుకు తీసుకొచ్చేసాము ఇప్పుడు. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.